చాలా దూరం. అది కూడా పాపం భయపడుతూ పులివెందుల ఎమ్మెల్యే గారు, అది కూడా మనం చూసాం. కూటమి మధ్య చిచ్చు ఎంత భయంకరమైన ఇష్యూ అంటే అది మనం చూస్తే కందుకూరు ఇష్యూ ఒక వ్యక్తుల మధ్య వచ్చిన తగాదాని ఫేక్ ఐడీలు సృష్టించి కులాల మధ్య కుంపట్లు రాజేసి ఆ కుంపట్లలో సలిగాచుకునే పద్ధతిని వైసీపీ రాజేస్తూ ఉందంటే ఎంత కుటిల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వీళ్ళు ఈ సోషల్ మీడియా ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు రాష్ట్రంలో మీకు ఎవరి పట్ల గౌరవం లేదు, ముఖ్యంగా మహిళల పట్ల గౌరవం లేదు. తల్లిని చెల్లిని ఆస్తుల కోసం బజార్ను పెట్టిన జగన్మోహన్ రెడ్డి బాబాయిని చంపి దాన్ని మామేన వేయాలని చూసిన జగన్మోహన్ రెడ్డి అధికారం కోసం డబ్బుల కోసం ఎంత నీచానికైనా తెగబడి మనస్తత్వం ఉన్న.